Hi viewers, Busina Virupaksha ఆలూరుకి సంబంధించి YCP MLA, Kurnool జిల్లా, గెలిచింది జస్ట్ అరౌండ్ రెండు వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీ. అఫ్కోర్స్ ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటైనా కీలకమే. అంటే నేనేమంటానంటే వైసీపీ తరఫున గెలిచిన వారు పదకొండు మంది ఉన్నారు చూసారా, వాళ్ళ ఒక జగన్కి అరవై వేలు డెబ్బై వేలు మెజారిటీ, రిమైనింగ్ అంతా కూడా బోర్డర్ లైన్లోనే ఉన్నారు. ఐదు వేలు పదివేలు అంతే మెజారిటీలు. అదే మీరు టీడీపీ జనసేన వాళ్ళ మెజారిటీలు తీయండి, ఒక్కొక్కరు యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు ఎనభై వేలు తొంభై వేలు కూడా మెజారిటీలు వాళ్ళకి. అంటే బ్రహ్మరథం పెట్టారు వాళ్ళకి. ఇప్పుడు ఈ ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్ష సంబంధించి నిన్న సీతారాముల కళ్యాణం మహోత్సవంలో అమ్మవారికి సంబంధించేసి అక్కడ తాలిబొట్టు శ్రీరాముల వారు కట్టాలి విగ్రహాలు కాబట్టి ఏం చేస్తారంటే వేద మంత్రోచ్చారాల నడుమ ఆ తాళికి ముడేస్తారు ఎక్కడో అక్కడ ఉన్నటువంటి పురోహితులు పండితులు. వేసిన తర్వాత దానిని వాళ్ళే భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో ఉంటారు కాబట్టి ఓకే, ఉపవాస దీక్ష కావచ్చు, నియమాలు ఏవో ఉంటాయి అక్కడ ఉంటారు కాబట్టి then అమ్మవారిని అమ్మవారిగా చూస్తూ ఆ రాముల వారే ఈ యొక్క తాళిబొట్టుని నీ మెడలో వేస్తున్నట్టు తల్లి అన్నట్టుగా అమ్మవారి మెడలో వేస్తారు. ఇది ఎక్కడైనా జరిగే కార్యక్రమం. వైసీపీ కుక్కలు, వైసీపీ శాడిస్టులు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య కొన్ని చోట్ల కొంతమంది మేమే అంత మా తర్వాత అంత అన్నట్టు తయారయ్యారు. దానివల్ల ఏమైంది, ఈ పండితులు పురోహితులు అనకూడదని కోపం, పిచ్చ కోపం వస్తుంది నాకైతే, ఎదురుని కొట్టేది నా మనిషిని. వాళ్ళు కూడా మారిపోయారట, బానిసలాగా మారిపోయారు. వాళ్ళు చేసిన క్రతువు ఏదైతే ఉందో దానిని ఇతని చేత చెప్తారు. అది కూడా ఎలాగా, ముందే మూడు మూళ్ళు వేసిన తర్వాత స్వామివారికి నమస్కరించి జనాలకు చూపించేసి అప్పుడు అమ్మవారి మెడలో వేయాల్సిన దానిని ఆ ఎమ్మెల్యే విరూపాక్షకి ఇచ్చి మేళతాళాలంటూ అతని చేత అమ్మవారి మెడలో తాళి కట్టించాడు. వెనకాల అటాచ్ చేసిన వీడియో అదే. ఇప్పుడు విరూపాక్ష ఏమంటున్నాడు, అక్కడున్న పురోహితుడు పండితుడు ఎవరు ఏ ఆయన ఏది చెప్తే అదే చేశా, నాకు నిజంగా తెలియదు ఇది తప్పు అని, ఇది తప్పుని ఎవరైనా భావించి నన్ను క్షమించండి అన్నాడు. సో ఇతనికైనా బుద్ధి ఉండాలి. సరే ఇతను తెలియలేదు అనుకుందాం. అక్కడున్న పురోహితుడు వాడి నోట్లో నిన్న శ్రీరామ కదా నోట్లో పానకం పోసుకున్నాడు, ఇంకేదైనా పానీయం పోసుకున్నాడా? నేను చాలా క్లారిటీగా ఉన్నా. అక్కడున్న పురోహితుడు ఎవరైతే విరూపాక్ష చేత తాళి కట్టించాడు అమ్మవారి మేడలో, ఆ దరిద్రుడు, ఆ వెధవ, ఆ మూర్ఖుడు నోట్లో పానకం తాగాడా, పానకం పోసుకున్నాడా, ఇంకేదైనా పానీయం ఇంకేదైనా పానీయం ద్రవ పదార్థం అది ఇంకేటో మీ ఊహకే వదిలేస్తున్నా. ముందు ఇమీడియట్గా వాడిని పట్టుకొని అందరి ముందు క్షమాపణ చెప్పించి, ఒకవేళ అతను కనుక ప్రభుత్వ ఉద్యోగానికి అయినట్టయితే, ప్రభుత్వ పురోహితుడు అయితే ముందు తీసి అవతల పడేయాలి. It's my sincere request to government. ఇంకెప్పుడు కళలో ఇటువంటి దిక్కుమాలిన పనులు ఎవరు చేయకండి. అండ్ ప్రజాప్రతినిధులు అయినా కావచ్చు, ఊర్లో పెద్దలని కావచ్చు, దైవ సంబంధిత కార్యక్రమాలు అన్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఏం చేయాలి, ఏం జరగాలి, ఏంటి క్లారిటీగా ఉండండి.